ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో ఈ వాక్యాన్ని వింటూ చూస్తున్నటువంటి మీకందరికీ కూడా నా దేవుని పేరట శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. నిశ్చయముగా నా దేవుడు మీ సరిహద్దుల మీద సమాధానాన్ని నిలిపి తన ఉచితమైనటువంటి కృపచేత మిమ్మల్ని అలంకరించి దేదీప్యమానమైన వెలుగుగా అన్ని జనులలో నా ప్రభు మిమ్మల్ని నిలుపునుగాక. ఆమేన్. దేవుని ప్రియులారా, దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేద్దాం. దేవుని వాక్యం మనల్ని బ్రతికిస్తుంది. దేవుని వాక్యం మనల్ని నడిపిస్తుంది. దేవుని వాక్యం మనల్ని జిగటగల దొంగ ఊబిలో నుండి పైకి లేవనెత్తుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని కానీ మనం వినగలిగితే, అందరూ బైబిల్ తీయండి, అందరూ బైబిల్ తీయండి. రాజుల రెండవ గ్రంథం ఇరవయో అధ్యాయం ఐదవ వాక్యంలో నేను చదువుతాను. ఒక మాట రాయబడి ఉంటుంది. ఆ మాట చదవడానికంటే ముందు కూడా అందరు నా వైపు ఒకసారి చూడండి. ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రతి ఒక్కొక్కరి జీవితాలలో ప్రతి ఒక్కరి జీవితాలలో శ్రమలు, నిందలు, అవమానాలు ఇవన్నీ కూడా సర్వసాధారణమే. ఈ శ్రమలు, శోధనలు, అవమానాలు, నిట్టూర్పులు, దుఃఖాలు ఇవన్నీ కూడా కొన్ని మనం అనుమతిస్తే వస్తాయి, కొన్ని దేవుడు అనుమతిస్తే వస్తాయి, కొన్ని మనం అంటే ఓర్వలేక అపవాది కలుగు చేస్తే వస్తాయి. సరే, ఈ మూడు కేటగిరీలలో మనకై మనం తెచ్చుకున్నటువంటి శ్రమల గురించి నేను మాట్లాడుతున్నాను, శ్రద్ధగా వినండి. దైవజనుడైనటువంటి హిజ్కియా, సారీ అతడు ఇశ్రాయేలు రాజు అయినటువంటి హిజ్కియా, ఇతడు ఎలాంటి వ్యక్తి అయ్యానంటే రాజుల రెండవ గ్రంథం ఇరవై అధ్యాయంలో ప్రభు మాట్లాడుతున్నారు. ఇతడు నిజానికి ఎలాంటి వ్యక్తి అనంటే దావీదు వలె, నేను మరలా మాట్లాడుతున్నాను ఆలకించండి, దావీదు గారి వలె ఎంతో దేవునికి లోబడేటువంటి వ్యక్తి, దావీదు గారు వలె దేవుని అడుగుజాడలలో నడిచినటువంటి వ్యక్తి, దావీదు గారు వలె దేవుని మాటను శ్రద్ధగా విన్నటువంటి వ్యక్తి, దావీదు గారు వలె దేవునిని స్తుతించినటువంటి వ్యక్తి. అంటే దావీదు గారు అంత కాదు కానీ దేవునిని స్తుతించేటువంటి వ్యక్తి, దేవునికి సులువుగా లోబడేటువంటి వ్యక్తి, దేవునికి అనుకూలమైనటువంటి పనులు చేసేటువంటి వ్యక్తి, దావీదు గారు వలె దేవునిని ఆరాధించేటువంటి వ్యక్తి, దావీదు గారు వలె దేవుని మాటకు లోబడిపోయేటువంటి వ్యక్తి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, వాక్యాన్ని జాగ్రత్తగా గమనిస్తే ఒక సందర్భం వచ్చిన తరువాత హిజ్కియా గారికి జబ్బు చేసింది. ఎలాంటి జబ్బో తెలుసా? మరణం. ఎలాంటిది? మరణం. తను చనిపోయేటువంటి పరిస్థితి, మరణం తన జీవితాన్ని ఆవరించింది. మరణం తన జీవితాన్ని శూన్యం చేసేసి ఆ గడియలు సంభవించాయి. ఇది ఎక్కడి నుంచి వచ్చింది ఈ మరణం? తన జీవితంలోకి శాపం ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే దేవుని యొద్ద నుండే వచ్చింది. కారణం ఏంటి? దేవునికి లోబడేటువంటి వ్యక్తి, దేవునికి అనుకూలంగా బ్రతికేటువంటి వ్యక్తి, దేవుని అడుగుజాడలలో నడిచేటువంటి వ్యక్తి చివరికి దేవునికి వ్యతిరేకంగా మారినటువంటి దినాలలో దేవుని మాటకు దేవుని మాటను ధిక్కరించి దేవుని మాటను ధిక్కరించి దేవుని మాటకు లోబడక ప్రవర్తించడం ద్వారా దేవుని శాపం తన మీదకి రగులుకుంటే తను మరణించాల్సినటువంటి గడియలు సంభవించాయి. మరణాన్ని దేవుడు ఆజ్ఞాపించాడు తన జీవితానికి. ప్రియులారని మాట్లాడుతున్నాను, జాగ్రత్తగా గమనించండి. తన మీదకు వచ్చినటువంటి శాపాన్ని, తన మీదకు వచ్చినటువంటి శాపాన్ని, తన మీదకు వచ్చినటువంటి మరణాన్ని దేవుడు అనేవాడు నిజంగా నన్ను చంపేస్తాడా? దేవుడు అనేవాడు నిజంగా ఉంటే నన్ను నాశనం చేసేస్తాడా? దేవుడు అనేవాడు ఉంటే నన్ను పతనం చేసేస్తాడా అని ప్రశ్నించడం మానేసి తను చేసినటువంటి పొరపాట్లు దేవుని సన్నిధిలో ఒప్పుకున్నాడు హిజ్కియా. ఆమేన్, హల్లెలూయా. దేవుని సన్నిధిలో ఒప్పుకున్నాడు హిజ్కియా గారు. చదువుదామా మాటలు? రాజుల రెండవ గ్రంథం ఇరవయో అధ్యాయం ఐదవ వాక్యాన్ని చదువుతున్నాను, శ్రద్ధగా వినండి. నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చున్నదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను, మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోవుదువు. ఆమేన్. ప్రియులారా, అందరూ ఒకసారి చేతులెత్తి హల్లెలూయా.
జాగ్రత్తగా గమనించగలిగితే తన మీదకి మరణాన్ని ఆజ్ఞాపించింది దేవుడు, తన మీదకి శాపాన్ని ఆజ్ఞాపించింది దేవుడు, తన మీదకి రోగాన్ని ఆజ్ఞాపించింది దేవుడు. ఇది అపవాది నుండి వచ్చిందా, దేవుని యొద్ద నుండి వచ్చిందా అనే విషయాన్ని వివేచించగలిగిన జ్ఞానం ప్రతి క్రైస్తవుడికి ఉండాలి. ఆమేన్. ప్రతి క్రైస్తవుడికి ఉండాలి. అయితే వాక్యం ప్రకటిస్తూ ఉంది, హిజ్కియా గారు చేసినటువంటి పాపమేంటో హిజ్కియా గారు తెలుసు, హిజ్కియా గారు చేసినటువంటి తప్పేంటో రాజుగారికి క్షుణ్ణంగా తెలుసు. ఇది దేవుని యొద్ద నుండి వచ్చినదే అని గ్రహించినటువంటి హిజ్కియా గారు ఏం చేశారంటే, దేవుని దగ్గరే సమాధానం పొందాలి. ఎక్కడైతే పోగొట్టుకున్నాడో ఎక్కడైతే పోగొట్టుకున్నాడో తిరిగి మరలా అక్కడే సంపాదించుకోవాలి. ఆమేన్. ఎక్కడైతే పోగొట్టుకున్నాడో తిరిగి మరలా అక్కడే సంపాదించుకోవాలి అన్న ఆలోచన చేత ఎవరి యొద్ద నుండి అయితే శాపం వచ్చిందో, ఎవరి యొద్ద నుండి అయితే తన మీదకి మరణం అనేటువంటి ఆయుధం విసరబడ్డ విసరబడిందో తిరిగి ఆ వ్యక్తి దగ్గరికే వెళ్ళి, ఆయన పాదాల దగ్గరికే వెళ్ళి ఇప్పుడు ఏడవడం ప్రారంభిస్తున్నాడు. ఏమని ఏడవడం ప్రారంభిస్తున్నాడు? ఇది సమాధానం. ఏది? ఐదో వాక్యంలో ఉన్నది సమాధానం. ఐదో వాక్యంలో ఉన్నది సమాధానం. సమాధానం రావాలంటే ఎక్కడ సమాధాన పడ్డాడు దా ఈ హిజ్కియా గారు అంటే, అయ్యా ఎక్కడ రెండు మూడు వాక్యాలలో, దేవా నా ప్రభు అయినటువంటి యెహోవా, సైన్యములకు అధిపతి యగు దేవా, సర్వ సృష్టికర్త అయినటువంటి నా తండ్రి, నీకు అన్నీ తెలుసు కదా. ఇప్పుడు నేను ఒక మాట చెప్తున్నాను, జాగ్రత్తగా ఆలకించండి అయ్యా. నేను పొరపాటు చేశా, సేవకులు చేయాల్సినటువంటి పనిని నేను చేశా, యాజకులు చేయవలసినటువంటి పనిని నేను చేశా, నీవు చెయ్యొద్దన్న దానిని నేను చేశా, నీకు వ్యతిరేకమైనటువంటి కార్యాలు నేను చేశా, నాది పొరపాటే, నేను చేసింది పొరపాటే, దయచేసి నన్ను క్షమించు ప్రభువా. నేను చేసినటువంటి పొరపాటులకు, నేను చేసినటువంటి తప్పిదములకు ఇది తగిన శిక్షే, నీ కాదనట్ల. నేను చేసినటువంటి, నేను చూపినటువంటి అవిధేయతకు ఇది సరైన శిక్షే, మరణం అనేది సరైన శిక్ష అని కాదనట్లా. అన్నీ కూడా ఆచి తూచి అడుగులు వేయాలి అనేది మనిషి తత్వం. కానీ నువ్వు చేసేదంతా మంచే. ఆచితూచి అడుగులు వేయగలిగి వేయడానికి నువ్వు మనిషివి కాదు కదా, నువ్వు దేవుడివి. నువ్వు ఏది చేసినా మంచిదే నా తండ్రి. అయ్యా నువ్వు ఏది చేసినా మంచిదే. కాకపోతే నేను ఒక చిన్న రిక్వెస్ట్, మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నా, విన్నవించుకుంటున్నా.
విన్నవించుకుంటున్నా, నా తండ్రి అయిన దేవా నేను విన్నవించుకుంటున్నా, ఇవాళ చేసినటువంటి పొరపాటు, ఇవాళ చేసినటువంటి తప్పిదము, ఇవాళ చేసినటువంటి అపరాధమును దృష్టిలో పెట్టుకొనక, చదవండి ఆ మాటలు, రెండు మూడు వాక్యాలు. అతడు తన ముఖము గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడవై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకో అన్నాడు. దేవునికి స్తుతి కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు హిజ్కియా గారు చేసినటువంటి పొరపాటులను ఎత్తి చెప్పక ఇప్పుడు తను చెప్తున్నటువంటి మాట ఏంటి? ప్రభువా, నేను చేసినటువంటి పొరపాట్లన్నీ నీ దృష్టికి అది పాపంగానే ఎంచబడుతుంది, నీ కాదనట్లా. అయితే ఇవాళ చేసినటువంటి పొరపాట్లు కాదు, ఇవాళ చేసినటువంటి తప్పిదములకు కాదు నా తండ్రి, ఇది వరకు నీ సన్నిధిలో నేను ఎంత మర్యాదగా నడుచుకున్నానో, ఇది వరకు నీ సన్నిధిలో నేను ఎంత కృతజ్ఞత కలిగి ఉన్నానో, ఇది వరకు నీ సన్నిధిలో నేను ఎట్లా నీ దృష్టికి అనుకూలంగా బ్రతికానో దయచేసి ఆ ఆ విషయాలు గుర్తు చేసుకోండి అయ్యా. నేను చేసిన పొరపాటు, నేను చేసింది పొరపాటే, తప్పిదమే చేశా, పాపం చేసి ఉండకుండా ఉండాల్సింది, నేను అలా మాట్లాడకుండా ఉండుండాల్సింది, అలా ప్రవర్తించకుండా ఉండుండాల్సింది. నేత్రాశ, శరీరాశ, జీవపడము అనేటువంటి ఆయుధాలలో నేను కూరుకుపోకుండా ఉండాల్సింది. అయితే కోల్పోయాను, పడిపోయాను, జారిపోయాను, నీకు వ్యతిరేకంగా ప్రవర్తించాను. అయితే నీ సన్నిధిలో ఇంతకుముందు నేను ఎలా ప్రవర్తించానో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ కొరకు నేను ఎంత పరితపించానో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ సన్నిధి కొరకు నేను ఎంత పాకులాడానో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. దయచేసి నా పాపాలను క్షమించి, నా తప్పిదములను క్షమించి, నా పొరపాటులను క్షమించి, దయచేసి నీ కృప నా మీదకి రానివ్వండి అయ్యా. కృపతో జ్ఞాపకం చేసుకొని కృప నా మీదకి రానివ్వండి అయ్యా అని హిజ్కియా గారు ఎప్పుడైతే ప్రార్థన చేయడం ప్రారంభించారో, దేవుని మనస్సులో హిజ్కియా గారి మీద ఉన్నటువంటి కోపం తొలగిపోయి, హిజ్కియా గారి మీద ఉన్నటువంటి కోపం తొలగిపోయి తన మీద ప్రేమ, తన మీద జాలి, తన మీద దయ కలగడానికి ప్రభు ఎంతో కనికరం చూపారు. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. అప్పుడు దావీదు గారు, అప్పుడు తండ్రి అయినటువంటి యెహోవా, అప్పుడు తండ్రి అయినటువంటి యెహోవా యాజకుడైనటువంటి యెషయా గారి ద్వారా ఒక వర్తమానం హిజ్కియా గారికి పంపిస్తున్నారు. ఏంటా ఏంటా వర్తమానం అంటే ఏంటా వర్తమానం అంటే నానా నీ మీదకు వచ్చినటువంటి శాపం నేను తొలగిస్తున్నాను. ఆమేన్. నీ మీదకు వచ్చినటువంటి మరణ శాసనాన్ని నేను కొట్టివేస్తున్నాను. పదిహేను సంవత్సరాల ఆయుష్ని నీ కొరకు నేను విడుదల చేస్తున్నాను.
అని హిజ్కియా గారికి యెషయా గారి ద్వారా వర్తమానం పంపారు. అది కూడా ఎలాగంట, పూర్వము దావీదు గారు చూపినటువంటి కృప నీ ఎడల నేను చూపబోతున్నాను అని. కాబట్టి నేను వాక్యాన్ని ముగించబోయే ముందుగా మీకు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, వాక్యాన్ని ముగించబోయే ముందుగా నేను చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మనిషి అన్నటువంటి వ్యక్తి బలహీనుడు. స్త్రీ మాత్రమే కాదు, మనిషి అంటేనే బలహీనుడు. కొంతమంది నేత్రాశకు లోబడిపోతారు, కొంతమంది శరీరాశకు లోబడిపోతారు, కొంతమంది జీవపు డంబం, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా చెప్పి సంబరపడుతుంటారు. అది కూడా పాపమే. మేమే పరిశుద్ధులు, మేమే నీతిమంతులు అన్నట్టుగా బ్రతుకుతుంటారు, అది కూడా పాపమే. నీతిమంతుడు ఎవ్వరూ లేరు, నీతిమంతుడు ఒక్కడును కూడా లేడు. కాబట్టి ఈ మూడు కేటగిరీలలో ఏదో ఒక దానికి ఏదో ఒక సందర్భంలో మనిషి జారిపోతుంటాడు. దావీదు గారు లాంటి వ్యక్తి వ్యభిచారానికి లోబడిపోయాడు. దావీదు గారు అంతటి వ్యక్తి హత్య చేశాడు. కానీ దావీదు గారి గురించి దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటి? దావీదు నా హృదయానుసారుడు అని మాట్లాడతాడు. ఎలా మాట్లాడగలిగాడు ఒక వ్యభిచారి గురించి, ఒక హంతకుడు గురించి అని అంటే, చేసినటువంటి పొరపాటులు ఏదో అన్కాన్షియస్లో చేసేసానయ్యా, దయచేసి నీ పాదాలు పట్టుకుంటున్నానయ్యా అని దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరాడు. తప్పును కప్పుకోలా ఒప్పుకున్నాడు. తప్పును కప్పుకోలా ఒప్పుకున్నాడు. తద్వారా దేవుని కృపని అనుభవించడానికి ఆయన సహాయం చేశారు. హిజ్కియా గారు కూడా అంతే, చేసినటువంటి పొరపాట్లు, చేసినటువంటి తప్పిదములు ఒప్పుకున్నాడు, కప్పుకోలా. కాబట్టి దేవుడు తనను దీవించడం ప్రారంభించాడు. ప్రియులారా, నేనేం చెప్తున్నానంటే, చేసినటువంటి పొరపాట్లు ఒప్పుకోండి, తప్పిదములు ఒప్పుకోండి, పొరపాట్లు ఒప్పుకోండి, ప్రభు సన్నిధిలో కన్నీరు గార్చండి, ఆయన పాదాలు పట్టుకోండి. మునుపటి కంటే అధికమైనటువంటి మేలు నా దేవుడు ఖచ్చితంగా మీకు అనుగ్రహిస్తారు. మును మునుపటి కంటే అధికమైనటువంటి కృప మీ జీవితాల మీదకి ప్రభు అప్పగిస్తాడు, ఆయన ఆజ్ఞాపిస్తాడు. కనుక చేసిన ఏ మనిషి కూడా పొరపాట్లు పాపం చేయకుండా లేడు. అలాగని చేసుకుంటూ పోయి క్షమాపణ కోరుకుంటూ ఉంటే అది అయ్యే పని కాదు. కాబట్టి చేసినటువంటి పొరపాట్లు తప్పిదములు ఈ క్షణమే నువ్వు ఒప్పుకో, ఈ క్షణమే ఈ క్షణమే నువ్వు ఒప్పుకో. నీ పాపాల నుండి, శాపాల నుండి ప్రభు తప్పించి దేదీప్యమానమైన వెలుగుగా నీ దివిటిని వెలిగించి అందరికంటే పైగా దీపవృక్షం మీద ప్రభు దాన్ని నిలబెడతాడు. నీ సాక్ష్యాన్ని పరిమళ ద్రవ్యము వలె, పరిమళ సువాసనగా ఆయన వెదజల్లుతాడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. సమస్తమును సాధ్యపరచగలిగినటువంటి దేవుని ద్వారా ఈ వాక్యాన్ని నీ హృదయంలో దాచుకో.
ప్రార్థన చేయి, ప్రభువుకు లోబడు, దేవుని ద్వారా దీవెనలు పొందు. నా దేవుడి వాక్యాన్ని వినికిడిలో మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. మహాపరిశుద్ధ తండ్రి అయిన మా ప్రభువా, గొప్ప దేవుడానికి వందనాలు. నిన్ను స్తుతిస్తున్నాను, నిన్ను గొప్ప చేస్తున్నాను, నిన్నే ఆరాధిస్తున్నాను ప్రభువా, నీకు వందనాలు. ఈ వాక్యం వింటున్నటువంటి బిడ్డల జీవితాలలో మీరు అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేయండి అయ్యా. తండ్రి, దావీదు గారు ప్రభా ఎన్నో పొరప అయ్యా చేసినటువంటి పొరపాటులను దయతో ఒప్పుకున్నాడు, నీ సన్నిధిలో కుమ్మరించాడు, తన కన్నీరు మీ పాదాల మీద పోశాడు, వేడుకున్నాడు, గోజారాడు. తద్వారా తను ఎంతో దీవించబడ్డాడు. మేము వింటూ ఉన్నాం, చదువుతూ ఉన్నాం ప్రభువా. అలాగే హిజ్కియా గారు తను చేసినటువంటి పొరపాటులు, తప్పిదములు దయతో మీరు క్షమించారు, తను ఒప్పుకున్నాడు. తండ్రి, మీరు తప్పించారు. పదిహేను సంవత్సరాల ఆయుష్ని మీరు మరలా పొడిగించారు. అయితే ఈ వాక్యాన్ని వింటున్నటువంటి వారందరి జీవితాలలో వారు ఇదివరకు చేసినటువంటి ప్రతి పొరపాటును అయ్యా వారు ఒప్పుకుంటూ ఉండగా మీరు తండ్రి ఆ పొరపాటులను, తప్పిదములను క్షమించండి. నీ సన్నిధిలో వారికి కృపను అప్పగించండి. కృపా సమాధానాల చేత వారిని నింపండి. దీవెనకరమైన వర్షము చేత వారిని తడిపి అయ్యా మీ పొలములో వారిని నాటి మీ కొరకు పుష్పించేటువంటి పరిమళ వాసనగా వారిని తయారు చేయమని ప్రార్థన చేస్తూ, మహిమగల మీ రాకడకు అనేకులు మీరు సిద్ధపరిచి నీ నామము నీ నామమునకు మహిమ తెచ్చుకొనమని ఘనత మహిమ ప్రభావాలు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసయ్య నామములో ప్రార్థన చేసి అడిగి పొంది ఉన్న మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you. నా దేవుని ద్వారా ఈ క్షణమే మీకు సమాధానం అప్పగించబడును గాక. ఆమేన్.